బెంజమిన్ నెతన్యాహు ఇటువైపు ఏమొచ్చేసి మొస్సాద్, రెండు విధాలుగా ఇప్పుడు ఇద్దరి మధ్య చిన్న విభేదాలు అయితే వచ్చాయి. ఎందుకు విభేదాలు వచ్చాయంటే మన ఖతర్ మీద జరిగినటువంటి దాడి అది 100% ఇది అవ్వలేదు. 100% కాదు, అసలు ఎవరు చనిపోలేదు. ఖతర్ మీద దాడి చేసినందుకు ప్రపంచ దేశాలన్నీ వ్యతిరేకించాయి. పోనీ అక్కడ ఏమైనా హమాస్ ఉగ్రవాదులు చనిపోయారంటే అది లేదు. సెప్టెంబర్ 9వ తారీఖున అక్కడ హమాస్కి చెందినటువంటి ఉగ్రవాదులు, ముఖ్యంగా హమాస్ చీఫ్ ఖలీల్ అల్ హయ్యా ఉన్నాడని ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే నెతన్యాహు అయితే వెంటనే అక్కడ దాడి చేసి చంపేయండి అన్నారు. కానీ మొస్సాద్ వెనకడుగేసింది. ఎందుకంటే అమెరికాకి ఖతర్కి మంచి సంబంధాలు ఉన్నాయి. మొన్నే ట్రంప్ కూడా వచ్చాడు. పైగా ఇప్పుడు బందీలను విడిపించడానికి హమాస్తో మంతనాలు కూడా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఖతర్ మీద దాడి చేస్తే అది దౌత్యపరంగా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఈ బందీలకి విడిపించడానికి చర్చలన్నీ విఫలమైపోతాయి. అమెరికాకి మళ్ళీ ఇజ్రాయెల్కి ఏమైనా మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే అమెరికాకి ఖతర్కి మనస్పర్ధలు వస్తాయి. ఇవన్నీ ఆలోచించి ఐడిఎఫ్ అలాగే మొస్సాద్ రెండూ కూడా దాడి చేయకుండా ఉండడం కోసమే ప్రయత్నాలు చేశాయి. కానీ నెతన్యాహు మాత్రం ఒప్పుకోలేదు. ఎట్టి పరిస్థితులను ఒప్పుకోకపోతే అప్పుడు మళ్ళీ రక్షణ మంత్రి కాట్జ్ని, ఈ వ్యూహాత్మక వ్యవహారాల మంత్రి డెర్మన్ని పిలిపించి మొత్తం వాళ్ళ చేత కూడా ఒప్పిస్తే చివరికి ఐడిఎఫ్ తలొగ్గింది. మొస్సాద్ ఏమొచ్చేసి దాడి చేయడం జరిగింది. ఇప్పుడు మొస్సాద్ చీఫ్ ఎవరైతే ఉన్నారో డేవిడ్ బర్నియా ఆ దాడి చేయించాడు. కాకపోతే అది 100% కాదు కదా, కనీసం ఎవరు చనిపోలేదు. ఇంతవరకు ఎప్పుడూ కూడా మొసాదు వేసినటువంటి ప్లాన్కి చిత్తైపోవలసింది ఎవరైనా సరే, అంటే 100% స్ట్రైక్ రేట్ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు హమాస్ యొక్క ఉగ్రవాదులు బంధువులు చనిపోయారు, కానీ హమాస్ చీఫ్ చనిపోలేదు, మరో కొంతమంది చనిపోలేదు. మొత్తం 6గురు 7గురు చనిపోయారు, కానీ వేరే వాళ్ళు చనిపోయారు, వారి బంధువులు చనిపోయారు. దానివల్ల ఇప్పుడు ఈ మొసాద్కి, ఐడిఎఫ్కి, నెతన్యాహు టీంకి చిన్న మనస్పర్ధలు వచ్చాయి. ఆ మనస్పర్ధలు అంటే కొన్ని రోజులే ఉంటాయి. అంటే మీరు కరెక్ట్గా చేయలేదు, మీకు మొదటి నుంచి కూడా ఇంట్రెస్ట్ లేదు దాని మీద, మీరే మనస్ఫూర్తిగా దాడి చేయగలిగితే ఈరోజు హమాస్ చీఫ్ అనేవాడు ఉండడు. ఇంతకుముందు కూడా హమాస్ చీఫ్ని చంపేశారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినటువంటి ఖలీల్ హల్ హయ్యాని కూడా చంపేస్తే బలహీన పడుతుంది కదా, ఇది మన దేశం గురించే కదా. ఇప్పుడు అవి ఇవే ఆలోచిస్తే ఎలా అవుద్ది అన్నది నెతన్యాహు ఇది. కానీ మనం వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తే ఇప్పటికే మనకి ప్రపంచం మీద వ్యతిరేకత ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాకు కూడా కోపం తెప్పించే పనులు చేయకూడదు అన్న విధంగా ఇప్పుడు మొస్సాద్, ఐడిఎఫ్ అయితే చెబుతున్నాయి. ఈ గొడవలు మామూలుగానే ఉంటాయి. ఒక 2 వారాలు వారం తర్వాత మళ్ళీ సమస్య పోతాయి. ఎందుకంటే అక్కడ దేశ ప్రేమ ఎక్కువ, వ్యక్తిగత ప్రేమ, పార్టీల ప్రేమ ఉండదు, దేశం మీద ప్రేమ ఉంటుంది. ఇద్దరికి దేశం మీద ప్రేమ ఉండబట్టే ఆ విధంగా స్పందించారు.